యేసు ప్రభు కొండ మీద ప్రసంగం ముగించిన తరువాత వారందరికీ భోజనం పెట్టాలి అని ఆశించినప్పుడు మీ యొద్ద ఏముందో అది తీసుకొని రండి అని శిష్యులకు ఆజ్ఞాపించాడు కదా. శిష్యులు వెళ్ళి తెలియపరిచినప్పుడు ఒక చిన్న బాలుడు తన యొద్దున్న ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఇవిగో ఇవి నా దగ్గర ఉన్నాయని ఇచ్చాడు. ఆలోచిద్దాం, అంతమంది ప్రజలు కూడొచ్చారు కదా, వారందరిలో చాలా మంది దగ్గర ఆహారం ఉండుంటది కదా. సహజంగా మనం ఆలోచన చేస్తే ఏదైనా మీటింగ్కి మనం వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ ఏమన్నా దొరుకుతాయో లేదో, చిన్నపిల్లలు ఉన్నారు ఇబ్బంది పడతామేమో అని ఎంతో కొంత ఆహారాన్ని సిద్ధపరచుకొని తీసుకొని వెళతాం. నాకు తెలిసి అక్కడ కూడా చాలామంది ఆహారాన్ని తీసుకొని వచ్చి ఉండొచ్చు. కానీ వారందరి మధ్య ఆ చిన్న బిడ్డ మాత్రమే తన వద్ద ఉన్నాయి ప్రభువుకి ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. ప్రభు కొరకు ఇచ్చిన ఆహారమే ఆశీర్వదించబడింది. మిగిలిన వారందరూ తెచ్చుకున్నారు కానీ ఆ ఆహారం ఆశీర్వదించబడాలి. దీనిలో దాగి ఉన్న సత్యాన్ని మనం గమనించాలి. నీవు ప్రభు కొరకు ఇచ్చిందే ఆశీర్వదించబడింది. ఒక రైతు తన పొలంలో పంట వేయాలి అని ఆశించినప్పుడు తనకు విత్తనాలు కావాల్సి వస్తుంది. తను దాచి ఉంచుకున్న ఆ విత్తనాలను పొలంలో చల్లినప్పుడే పంట వస్తుంది. ఆ పంట వచ్చినప్పుడు ఆ పంట మొత్తాన్ని ఆ రైతు అమ్మేసుకోడు, కొంత మరలా దాచుకుంటాడు మరుసటి ఏడు పంట వేయడానికి. దేవునికి ఇవ్వడం కూడా అలాంటిదే అండి. నీవు దేవుని కొరకు ఇచ్చిందే దాతృత్వంతో ప్రభు కొరకు నీవు సమర్పించింది తప్పక ఆశీర్వదించబడింది. ఆ చిన్న బిడ్డ ఇచ్చిన ఐదు రొట్టెలు రెండు చేపలు ఎంత ఆశీర్వదించబడ్డాయో మనందరికీ తెలుసు. అన్ని లక్షల మందికి ఆహారంగా మారినాయి. అంత మాత్రమే కాదు, మరలా పన్నెండు గంపలు మిగిలినాయట. ఆ పన్నెండు గంపలు ఆ చిన్న కుమారుడికే ఇచ్చేసి ఉంటారు కదా. చాలా మంది బోధకులు తెలియపరుస్తూ ఉంటారు కదా, పన్నెండు మంది శిష్యులు గంపలు తీసుకువెళ్ళి ఆ చిన్న కుమారుడికి అందచేశారని. పన్నెండు కాకపోయినా కనీసం ఒక గంప ఇచ్చి ఉంటారుగా. ఏమండి, తనిచ్చిన ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలకు తను పొందుకున్నది గంపుడు ఆహారాన్ని పొందుకున్నాడు. ఈరోజు ప్రభువుకి ఇవ్వడం ఆశీర్వాదం. నీ ధనం, నీ సమయం, నీ బలం, నీ ఆలోచన శక్తి ప్రభు పని కొరకు, ప్రభు రాజ్య వ్యాప్తి కొరకు వాడుతున్నావా? అదే ఆశీర్వదించబడబోతుంది.
ప్రభు కొరకు నువ్వు చేసింది తప్పక ఆశీర్వదించబడింది అనేది సత్యము. ప్రభు కొరకు పనిచేసే వ్యక్తిగా ఉంటున్నావా? ప్రభు కొరకు, ప్రభు రాజ్యం కొరకు ఖర్చు చేసే వ్యక్తిగా నీవు ఉంటున్నావా? నీ కష్టార్జితాన్ని దేవుని పనిలో వాడుతున్నావా? తప్పక దేవుని దీవెనలు పొందుకుంటావు అని ప్రభు పేరట తెలియపరుస్తూ ఉన్నాను.